చేసుకున్నాను సార్ తాడేపల్లి శాసనసభ్యులు గారునేటి శ్రీనివాస్ గారు ఈ రోజు పన్నెండవ ఆరుభావ సభకి మీ ముందు మాట్లాడే అవకాశం కల్పించినటువంటి మిత్రులు పవన్ కళ్యాణ్ గారికి అదేవిధంగా వేదిక పెద్దలందరికీ అదేవిధంగా జన సైనికులకు వేరే మహిళలందరూ కూడా నోదపూర్ నమస్కారం ఇవాళ రాష్ట్రం దోపిడీ అవుతున్నప్పుడు ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసం ఆయన తీసుకున్న త్యాగం ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాదు భారతదేశంలోనే జనసేన పార్టీ అంటే ఏంటో తెలియజేసే విధంగా ఆయన ప్రవర్తన కూడా మనం చూసాం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇవాళ ఆయన్ని కలపడానికి ఆయన పండి కష్టం కానీ ఇవాళ మూడు పార్టీలను కడిపే కష్టాన్ని కానీ మనం ఒకసారి ఒక లెక్క పెడితే ఆయన ఎంత కష్టపడితే సినిమాల్లో కష్టపడితే కోట్లాది రూపాయలు సంపాదించేవాడు అందరితో మాట్లాడి కుటుంబ సభ్యుల్ని సైతం కూడా మాటలు అనిపించుకొని ప్రజల కోసం ప్రజల కష్టాల కోసం ప్రజల కన్నీళ్లు తుడుస్తూ ఆయన సొంత డబ్బుని రైతు సోదరులందరూ కూడా డబ్బులు ఇచ్చి అదేవిధంగా పేద కుటుంబాలు ఆదుకుంటూ మరి చేసినటువంటి ప్రయాణంలో మీరందరూ కలిసి ఇవాళ ఈ సభను ఇంత ఉత్తేజభరితంగా చేసేదానికి కారణమైన మీరందరూ కూడా పది సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి పవన్ కళ్యాణ్ పవన్లో రావాలనే నిదానంతో పనిచేశారు ఇవాళ మరొక పార్టీ అయితే ఏది కూడా ఒక్కసారి ఓడిపోతే మళ్ళీ మళ్ళీ కనపడిన పెద్ద మన దరిదాపులో కూడా కనపడదు అలాంటి పరిస్థితుల్లో ప్రతి జన సైనికుడు వేరే మహిళ కూడా పవన్ కళ్యాణ్ గారిని దైవంగా చూసి మీరు చేసిన ఈ కృషి అందరూ కూడా మీ అందరికీ పేరు పేరున ఉదయపూర్వ నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఒక్క మాట చెప్పదలుచుకున్న జనవాణి కార్యక్రమాన్ని పెట్టి దాదాపు పదివేల ఐదు వందల అప్లికేషన్లు మనకు వస్తే రెండు వేలు రెండు వేలని మనం సాల్వ్ చేయగలిగాం చాలా పార్టీల దగ్గర తిరిగారు చాలా మంది నాయకుల దగ్గర తిరిగారు ఎక్కడ న్యాయం జరగకపోతే జనసేన పార్టీ మెట్లు దొక్కిన సందర్భాన్ని మీకు తెలియజేశాం చంద్రావతిని ఒక ఒక అమ్మాయి మలేషియాకి వెళ్ళింది జాబ్ చేయడానికి ఆరు సంవత్సరాల క్రితం మరి ఆ అమ్మాయిది పాస్పోర్ట్ పోయింది అక్కడే జైల్లో వేసే పరిస్థితి హాస్టల్లో జాయిన్ చేశారు అక్కడి నుంచి రిప్రజెంటేషన్ పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్కి వచ్చింది ఆ రోజు నేను డ్యూటీలో ఉన్నాను ఆ డ్యూటీలో ఉన్న సందర్భంలో కలెక్టర్ గారు తెలియజేశా ఎస్పీ గారికి చెప్పాం ఎంఆర్ఓ గారు చెప్పాం కానీ వాళ్ళు ఏం కానీ మన జన సైనికులు ఎన్ఆర్ఐ జన సైనికులు సింగపూర్ లో ఉన్న జన సైనికులు మలేషియా ఉన్న జనసైనికులు మళ్ళీ పాస్పోర్ట్ తీసుకొచ్చి మూడు రోజులు రాబోతా ఉంది మరి ఆ అమ్మాయి ప్రాణం కాపాడిన ఘనత పవన్ కళ్యాణ్ గారికే దక్కుద్దని తెలియజేస్తా ఉన్నా ఆయన చెప్పిన ప్రతి విషయాన్ని తూతో చెప్పకుండా పనిచేస్తా ఉన్నాం నేను ఒక ఆర్టీసీ డ్రైవర్ కొడుకుని నేను మీ ముందు మాట్లాడుతూ ఉన్నాను విదేశాల్లో కూడా అంటే ఎవరో తెలిసేలా చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి నాకు తెలిసింది ఒకటే ఆయన ఎవరినైనా మాట్లాడితే తోలు తీసేవాడే నాకు తెలిసింది మీరు కూడా నాతో ఉండండి ఈ రోజు తొక్కి పెట్టి నారదీస్తానని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మనిషిని ధైర్యంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీరందరూ సపోర్ట్ చేయండి ఇది నిలబెట్టండి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాల పాటు అజ్ఞాతంలో పంపించండి ఈ రాష్ట్రాన్ని కాపాడండి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మీరందరూ ఎప్పుడు బలి బలపరచాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దల దగ్గర సెలవు తీసుకున్న ధన్యవాదాలండి రైల్వే కోడూరు శాసనసభ్యులు సోదరు శ్రీ అరౌద్ శ్రీధర్ గారు ఒక్క నిమిషం